జై అచల సద్గురు ప్రభు మహారాజుకి. గట్టిగా జై అచల సద్గురు ప్రభు మహారాజుకి. వేదిక పైన ఆసీనులైన అటువంటి గురుమూర్తులందరికీ నా యొక్క ద్వాదశ నమస్కారములు. వేదిక పైన ఎవరిని అధ్యక్షులకు పెట్టాలి అనేది అబ్బాస్ నాయన గారు మంచిగా, ఎందుకంటే అధ్యక్షులకు ఉన్నవారు మన ఎదురుగా కూర్చున్న మాతృమూర్తులందరినీ సంతోషపడటానికి ప్రశ్నలు అడుగుతాడు. అది నాకు బాగా నచ్చింది. ప్రశ్నలు అడిగి, ఎందుకంటే ప్రశ్నలు అడిగినప్పుడు మనకు భయం అవుతుందా, సంతోషంగా ఉంటుందా? సంతోషంగా ఉంటుంది. నాయనగారు అడిగినప్పుడు మనం కొద్ది గొప్ప నేర్చుకొని ఉంటాం చేయబట్టి వాటికి చెప్పాలి. చెప్పినప్పుడు నాయనగారు సంతోషపడతారు. ఆత్మయందున ఏం పుట్టిందమ్మా అంటే మీరు చెప్పలేందుకు వస్తుంది పద్యం రాదని. ఆత్మయందున ఆకాశం ఉదయించి ఆకాశం అందున నిలంబు పుట్టే అనే భద్రాద్రి రామశతక పద్యం అందరికీ కొద్ది గొప్ప వచ్చే ఉంటాయి. కానీ చెప్పలే, ఎందుకంటే భయపడుతున్నారు, భయం వద్దు. అందుకే ఎవరుంటే ఏమి భయమురా సవరింతురు తప్పులుంటే సాధులు విన్నన్, సవరించని ఊమిది విని అవనీతులు నింద చేస్తే అయ్యేదేమోయి, అందులో మనది పొయ్యేదేమోయి, భవనాశ స్థితి లేని పద్ధతి బోధ చౌరంగా వినిపించు చాటేలా మాటేలా అయ్యేదేమోయి, అందులో మనది పొయ్యేదేమోయి అన్నట్లుగా మనం సద్గురుమూర్తిని ఆశ్రయించినాము. ఆశ్రయించిన తర్వాత మనకు సాంఖ్యము, తారకము, అమనస్కము ముందుగా సాంఖ్యము నేర్చుకుంటే ఈ మహానుభావులు చెప్పేటటువంటి బోధ మనకు మంచిగా అర్థమవుతుంది. సాంఖ్యం నేర్చుకోవాలి. ఆ గురుమూర్తి సాంఖ్యము, తారకము, అమనస్కము అన్నీ నేర్పిన తర్వాత, నాయన నీకు అన్నీ నేర్పినాను, నీకు అన్నీ నేర్పించినాను, నువ్వు చాలా పెద్దవాడు అయిపోయినావు, నా బుద్ధికి సరిపడ్డదని ఎన్నో విధాలుగా భాగవత కృష్ణ ప్రభువులు చెప్పినటువంటి కందార్థాలు మనం ఒక్కొక్కటి తీసుకుంటే చాలా టైం పట్టుద్ది. కాబట్టి నువ్వు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నైనా నీకు చాలా క్షుణ్ణంగా అన్నీ నేర్పించినాను, అక్కడికి వెళ్ళి నువ్వేమైనా ఒక నాలుగు మాటలు చెప్పదలుచుకుంటే నీలో ఏమైనా లోపం ఉంటే వాళ్ళు సరిదిద్దుతారు. అందుకనే ఎవరంటే ఏమి భయమురా, సవరింతులు తప్పులుంటే సాధులు విన్నాను. సాధులు అంటే ఎవరు? ఇలాంటి మహానుభావులు. మనం ఏదైనా తెలిసి తెలియని ఒక మాట కానీ, ఒక పాట కానీ, ఏదైనా ఒక తత్వం కానీ చదివినప్పుడు ఏమైనా లోపాలుంటే వారు సరిచేస్తారు. సరి చేసినప్పుడు మనం సవరించుకోవాలి. సవరింతులు తప్పులుంటే సాధులు విన్నాను. తెలిసి తెలియనటువంటి వారు నువ్వు చెప్పిన బోధ బాగలేదు, నువ్వు మాట్లాడిన మాట బాగలేదు, నువ్వు పాడిన తత్వం బాగలేదు అని ఎవరన్నా అన్నా కానీ మనం వారి మాటలు లెక్క పెట్టుకోకూడదు. సవరింతులు తప్పులుంటే సాధులు విన్నాను. అవనీతులు నింద చేస్తే అయ్యేదేమోయి, అందులో మనది పోయేదేమోయి, భవనాశ స్థితి లేని పద్ధతి ఈ బోధ. భవము అంటే పుట్టుక, నాశము అంటే గిట్టుట.
పుట్టు గిట్టులు లేనటువంటి ఈ యొక్క మన పరమాత్మైన బోధ వాళ్ళు చెప్తారు. నువ్వన్నీ వారు చెప్పేటి అన్ని నువ్వు ఇక్కడ నేర్చుకున్నదంతా అక్కడ వారి కాడ మాట్లాడినప్పుడు ఏదైనా సరిదిద్దారు. కాబట్టి భవనాశ స్థితి లేని పద్ధతి ఈ బోధ. చౌరంగా వినిపించు, చాటేల మాటేలా మనం చెప్పుకోవడానికి చౌరంగా, మనం చాటు మాట వినిపించుకుంటున్నామా చౌరంగా మన వేదాంత సభలు చెప్పి సభలు పెట్టుకొని మన అబ్బాస్ నాయన గారు ఇంతమందిని పిలిపించి ప్రతి నెల 10వ తారీఖున పూజ ఉంటుంది. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 10వ తారీఖున ఇంతమందిని పిలిచి ఆ మహానుభావులు చేస్తారు కాబట్టి వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి. పెద్దల్ని మనం గురువు దగ్గరికి చేరినం చేయబట్టి గురువు పేరు నిలబెట్టాలి. గురువుని ఆశ్రయించడం చేయబట్టి ఆ గురు ధర్మాన్ని గురుధర్మాలోనే నడవాలి. మన పిల్లల్ని చేర్పించాలి. నేను గురువు ఉపదేశం తీసుకున్నాక మా అమ్మను, మా నాన్నను, మా తమ్ముడు, మా మరదలు, మా ఇద్దరు అబ్బాయిలు అందరూ మన సంప్రదాయం పెంచుకుంటూ పోవాలి. చూడండి, ఇక్కడ ఈ మహానుభావులు ఎంత సంపదను పెంచుకున్నారో మనం కూడా ఒక్కొక్కళ్ళంత సంపద పెంచుకుంటూ పోతే మనకే మంచిది. అట్లనే మన పెద్దలు ఎంతమంది ఉన్నారు, భాగవత కృష్ణ ప్రభువులు, శివరామ దీక్షితుల వారు, భద్రాద్రి రామశతకం ఉన్నది, ఆ గురుగీత ఉన్నది, ఇవన్నీ కూడా భాగవత కృష్ణ ప్రభువుల శిష్యుడైన పీలకాన శంకరుల వారు తత్వరూపంలో ఒక తత్వం చేసినారు. మనందరికీ తెలిసిందే అది. అక్షయ పాత్రకు వచ్చినాము మమ్మాదరించరమ్మా, మోక్షమిచ్చు మా కృష్ణ దేశికులు మొక్కి వేడరమ్మా, మూతులు మొక్కులు ఇరువక మాకిక ముష్టి వేయరమ్మా, దాతలంచు మీ అంతు గనుటకై దైవమంపెనమ్మా, అప్పుల వారము కామోళ్ళము హరిదాసులమమ్మా, ఆడబిడ్డలతో ఆవులతో సరి అయిన వారమమ్మా, నరజన్మము దొరుకుట దుర్లభమిద నమ్మి వేడరమ్మా, గురుచరణామృత పానము లేకను దొరకవు సిరులమ్మా అని ఇట్లా అక్షయ పాత్ర తల మీద పెట్టుకొని ఆయన సికింద్రాబాదు, హైదరాబాదులో సికింద్రాబాదు సీతాఫల మండి ఆ యొక్క ఆ బజార్లో మొత్తం కూడా గురుపుత్రులే. ఈ యొక్క తత్వంలోని అర్థం తెలుసుకొని ఆయన ఏమన్నాడు, ఇస్తే తక్కువ కాదు అమ్మా, మీకు ఏదైనా ఉంటే ఇస్తే తక్కువ కాదు, ఇమ్మడి వచ్చును ఇది నీ చేయమమ్మా, వాస్తవం ఇది కదా చెలిమ నీరు మరి తీస్తే ఊరునమ్మా అని ఇట్లా తత్వం పాడుకుంటూ పోతే ఆ మహానుభావులంతా ఇందులో ఉన్న తత్వం ఎరిగి వారికి ఉన్నటువంటి మెళ్ళ గొలుసులు, చేతుకున్న ఉంగరాలు అన్నీ అక్షయ పాత్రలో పడేసినారంట. ఆ అక్షయ పాత్రలో పడేసిన బంగారాన్ని తీసుకొని ఆయన ఇది నాది కాదు, నా గురుమూర్తిది సొమ్ము అని చెప్పి ఆ రోజులలోనే ఆ యొక్క భాగవత కృష్ణ ప్రభువులకి బంగారు కిరీటం చేసి ఆ యొక్క పీలకాన శంకర ప్రభువులు వారికి పెట్టినారంట. అట్లనే మనం కూడా మన గురుమూర్తికి మంచి పేరు తేవాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, గురుమూర్తిని పేరు నిలబెట్టాలి, గురువు యొక్క ఆజ్ఞలోనే ఉండాలి. గురువు ఆజ్ఞ మీరరాదు గడపార మింగరాదు అన్నట్టుగా అందరం గురుపుత్రులాగానే మనం నడుచుకోవాలని ఈ యొక్క అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఈశ్వరమ్మ గారు హుజూర్ నగర్ దగ్గరమ్మ గానుగుబండ. వారికి భగవంతుడు ఇచ్చిన వరం ఏంటంటే గాత్రం. ఎంత అద్భుతంగా పాడుతున్నారు, వింటంటే చెవిలో అమృతం పోసినట్టుంది, అవునా కదా? ఇప్పుడు ఒక పాట పాడారు, అక్షయ పాత్రకు వచ్చినాము మమ్ము ఆదరించరమ్మ. అంటే ఏంటంటే అర్థమైందమ్మా, అడుక్కునేవాళ్ళు అనమాట. మీ ఎక్కడన్నా కనపడ్డారా? అక్కడెక్కడో కాదు, ఇక్కడ కూడా ఉన్నారంట అడుక్కునేవాళ్ళు. ఎక్కడో తెలుసా, ఇటు పక్క కూర్చున్న వాళ్ళు అందరూ వాళ్ళేనంట. అర్థమైందమ్మా? ఇప్పుడు ఆ పాటలో చెప్పింది ఏంటంటే ఇటు పక్క కూర్చున్న వాళ్ళందరూ వాళ్ళేనంట, అడుక్కుంటారంట. ఏం అడుక్కుంటారు? భిక్ష. ఇచ్చేదేదో మంచిగా ఇవ్వండి, మూతులు ముక్కులు మొడవకుండా ఇవ్వండి అని అంటున్నారు. ఈ వీళ్ళని ఎందుకు చెప్పినామంటే, వీళ్ళు ఎందుకంటే వీళ్ళు ఒక కంకణం కట్టుకొని కూర్చున్నారు. మీకు దుఃఖాన్ని కలిగించేటువంటి, మీకు బాధ కలిగించేటువంటి ఏ సంపద అయితే ఉన్నదో దాన్ని వీళ్ళు భిక్షగా స్వీకరిస్తారు, లేదా దక్షిణగా స్వీకరిస్తారు. దక్షిణ అంటే గౌరవం, అర్థమైందమ్మా? ఎందుకంటే ఇచ్చారా ఏమన్నా గురువు గారికి? మీరు ఇచ్చారమ్మా? ఇచ్చారా అంటారు, ఏదో ఇవ్వాలంటారుగా, ఏమిస్తారు? దక్షిణ. దక్షిణ అంటే 100 రూపాయలేగా కదా? ఏ పుష్పం గారు ఏమి ఇయ్యాల గురువు గారికి దక్షిణ ఏమి ఇయ్యాలా? తను మన ధనముల గురునకు వినయంబుగా దారపోసి వేట్క గురునిచే అనువైన బోధబడసిన ఘనమతి మంతునకు సాటి గలదాయి భువేనే. గురువుగారికి తనువు, మనసు, ధనము వీటన్నిటికీ మూలమైనటువంటి ఎరుకను గురువుగారికి దక్షిణగా ఇవ్వాలి. ఈ ఎన్నెన్ని ఉంటాయి మన దగ్గర? తనువు కానీ, మనసు కానీ, ధనం కానీ, ఎరుక ఎన్నెన్ని ఉంటాయమ్మా మన దగ్గర? 4-5 ఉంటాయా? 4 తనువులు, 4 మనసులు, 4 ధనాలు, 4 ఎరుకలు అట్లుంటాయా? ఎన్నెన్ని ఉంటాయి? ఒక్కొక్కటే ఉండేది. మీ దగ్గర ఏమైనా 5-6 ఉన్నాయా? ఒక్కొక్కటేగా ఉండేది. మరి ఒక్కొక్కటే ఉంటే ఎన్నిసార్లు ఇవ్వాలి గురువుగారికి? మరి ఒకసారి ఇస్తే గురువుగారు ఒకసారి చెబితే సరిపోయేదిగా, వచ్చినప్పుడు అలా చెప్పటం ఎందుకు? అంటే మనం ఇచ్చినట్ట ఇవ్వనట్ట? ఇంకా ఒక్క మాట చెప్తామ్మా, ఈ శరీరం ఎవరిది? గురువుగారిది. ఈ మనసు ఎవరిది? ఈ ధనం ఎవరిది? ఈ తెలివి ఎవరిది? మరి గురువుగారి శరీరాన్ని, గురువుగారి మనసుని, గురువుగారి కార్యక్రమానికి తీసుకురావడానికి నీకేంటి అభ్యంతరం? మరి నిన్న రాకుండా వాళ్ళు వచ్చారు పుష్పం గారు, మిమ్మాయి వస్తే అంటే మిమ్మాయిదా ఏంటి శరీరం మీదా, గురువు గారిదే అది?
అంటే లోకంలో ఉన్నాం కాబట్టి వ్యవహారానికి అనుకోవటం కానీ ఇవన్నీ కూడా నావి కాదు, ఇవన్నీ గురువుగారికి ఇవ్వబడినటువంటి దక్షిణ అనేటువంటి భావనతోటి మనం గురువుగారు ఏం చేసుకుంటారు, మనకే ఇచ్చి అయ్యా ఇవన్నీ కూడా గురువుగారి వస్తువులని వాడుకో అన్నారు. ఏమన్నారు? ఇవన్నీ గురువుగారి వస్తు. మరి గురువుగారి వస్తువులతో ఏం చేపియాలా? గురువుగారి వస్తువులను సినిమాకి తీసుకుపోవచ్చా? గురువుగారి వస్తువులతో సీరియల్ చూడొచ్చా? మరి గురువుగారి వస్తువులతో ఏమేం చేపియాలా? గురు సంబంధమైనటువంటి కార్యక్రమాలకే వినియోగించాలి. గురువు గారికి ఇచ్చిన నోరు మంత్రం చదువుకోవాలా, గురువు గారికి ఇచ్చిన శరీరం గురుసేవ చేసుకోవాలా. అర్థం? గురువు గారికి ఇచ్చినటువంటి వస్తువులను గురుసేవకు వినియోగించుకున్నప్పుడు సార్థకత అనేటువంటిది చేకూరుతుంది. దయతన సద్గురు ప్రభు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.